సర్వేశ్వరుడైన ఈశుడు లింగస్వరూపుడు. అందులోనూ తేజోలింగ స్వరూపుడై అవతరించిన మరుక్షణంలోనే మానవాళికి గొప్ప సందేశాన్ని ఇచ్చాడని వివరించే ఈ కథా సందర్భం శివపురాణంలో పాటు ఇతర పురాణాలలో కూడా ప్రస్తావితమై ఉంది. ఒక్క శివలింగానికి కాసింత పూజను, అభిషేకాన్ని ఏ రోజు చేసినా పుణ్యఫలమే. అందులోనూ శివరాత్రి వేళ లింగోద్భవ సమయంగా చెప్పే సమయంలో ఇక అలాంటి పూజలు అభిషేకాలు చేస్తే ఎంత గొప్ప పుణ్యఫలం ప్రాప్తిస్తుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమేముంటుందని పురాణజ్ఞులు పండితులు అంతా అనే మాట వాస్తవమే. అసలు మనిషి దైవ సందేశాన్ని అందుకొని లోకయాత్రలో పుణ్యపురుషుడుగా మెలగాలన్నదే మన ఆర్షవాణి సంప్రదాయ పర్వదినాల అవతరణలో అసలు విషయం. ఇక లింగోద్భవ సమయంలో శివుడిచ్చిన సందేశమేమిటి? ఆభవుడికి, భవనాసునుడికి, శంకరుడికి నచ్చనిది ఏది అనే విషయం కూడా ఇక్కడ ప్రస్తావితమై కనిపిస్తుంది. పూర్వం ఓసారి బ్రహ్మకు విష్ణువుకు తాను గొప్పంటే తాను గొప్పన్న అహంకారం కలిగింది. అది కాస్త తీవ్ర రూపం దాల్చి యుద్ధ స్థాయికి చేరింది. లోకాలన్నీ ఆ తగులాట వల్ల భీతిల్లుతున్న తరుణంలో చంద్రశేఖరుడు హరిబ్రహ్మలకు జ్ఞానాన్ని ప్రసాదించాలనుకున్నాడు. వెంటనే వారి ముందు ఒక దివ్య తేజోరాశిని ఆద్యంతాలు తెలియని స్తంభ లింగ రూపంలో అవతరించేలా చేశాడు. అప్పటిదాకా అక్కడ లేని ఆ దివ్య తేజోస్తంభం ఏమిటా అని హరిబ్రహ్మలు యుద్ధం మాని విస్తుపోతూ చూశారు. వెంటనే పార్వతీ వల్లభుడు తన దివ్య లీలా విలాసంతో వారికి ఓ పరీక్ష పెడుతున్నానని, ఆ స్తంభం అంటే లింగం అగ్రభాగాన్ని ఒకరు, అడుగు భాగాన్ని మరొకరు చూసి రావాలని, ఎవరి ముందుగా వస్తే వారే గొప్పని, వారికే సర్వాధిపత్యమని చెప్పాడు. వెంటనే బ్రహ్మ హంసరూపుడే ఆ తేజోలింగం అగ్రభాగానికి చేరడానికి వెళ్లారు. విష్ణువు వరాహరూపుడే ఆ లింగం మూలం ఎక్కడుందో తెలుసుకోవడానికి పాతాళం వైపుకు ప్రయాణం చేశారు. హరిబ్రహ్మలకు ఆ దివ్య తేజోరాశి ఆద్యంతాలు ఎంతకీ అంతుపట్టలేదు. ఇంతలో పైనుండి ఒక కౌతకి అంటే మొగలి పువ్వు రావడం హంసరూపంలో ఉన్న బ్రహ్మ చూశాడు. బ్రహ్మ మొగలి పువ్వును ప్రలోభపెట్టి తాను ముందుగా తేజోరాశి అగ్రభాగాన్ని చూశానని చెప్పుకోవడానికి సాక్ష్యంగా ఉండమని కోరాడు. పాతాళం వైపు వెళ్లిన విష్ణువుకు తేజోరాశి పీఠభాగం ఎంత దూరం వెళ్ళినా కనిపించలేదు. ఇంతలో అబద్ధపు సాక్ష్యం చెప్పేందుకు మొగలి పువ్వును వెంట పెట్టుకుని శివుడి దగ్గరకొచ్చాడు బ్రహ్మ. బ్రహ్మ ఆ తర్వాత కొద్దిసేపటికి విష్ణువు తేజోలింగం అడుగు భాగం తాను కనుక్కోలేకపోయానని బాధపడుతూ పైకొచ్చాడు. శివుడికి బ్రహ్మ తేజోరాశి అగ్రభాగాన్ని తాను చూశానని, అందుకు సాక్ష్యంగా కేతకని కూడా వెంట పెట్టుకొచ్చానన్నాడు. ఆ అసత్య మాటలకు శివుడికి కోపం ముంచుకు వచ్చింది. వెంటనే భైరవుణ్ణి సృష్టించి అసత్యమాడినందుకు బ్రహ్మను దండించమన్నాడు.
భైరవుడు అప్పటిదాకా బ్రహ్మకున్న 5 తలలలో అబద్ధం ఆడిన తలను తుంచేశాడు. తరువాత తప్పును తెలుసుకున్న బ్రహ్మ ఈశుడిని శరణు వేడుకున్నాడు. పక్కనే ఉన్న విష్ణువు కూడా అప్పటికే శివుడు గొప్పతనాన్ని గ్రహించి శివునికి నమస్కరించాడు. బ్రహ్మ తప్పును క్షమించమని కూడా వేడుకున్నాడు. శరణాగత వత్సులైన శంకరుడు చల్లబడ్డాడు. ఇంతకు ముందులాగానే బ్రహ్మకు సృష్టి అధికారం ఉంటుందని, అయితే ఇతర దేవతల్లాగా బ్రహ్మకు ఆలయాలు పూజలు ఏవీ ఉండవని చెప్పాడు. అబద్ధం ఆడకుండా వాస్తవాన్ని తెలిపిన విష్ణువు అందరి చేత పూజలు అందుకుంటాడని, స్థితి కారకుడిగా వెలుగొందుతాడని అన్నాడు. మొగలి పువ్వును చూసి అసత్యమాడిన పాపానికి తన పూజలో మొగలి పువ్వుకి చోటుండదని అన్నాడు. అయితే ఆ కేతకి శివుడికి పరిపరి విధాలా ప్రణమిల్లింది. భక్తవత్సులుడైన శివుడు అప్పుడు కొంత శాంతించి శివపూజకు పనికి రాకపోయినా శివభక్తులు మాత్రం మొగలి పువ్వును ధరిస్తారని, అలా జన్మను చరితార్థం చేసుకోమని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఈ కథా సందర్భంలో ఎంతటి వారైనా అసత్యమాడితే పాప ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుందని తెలియచెప్పే సందేశం ఇమిడి ఉంది. మానవులంతా సత్య మార్గంలోనే నడుచుకోవాలన్న ఈశ్వర సందేశం ఇక్కడ కనిపిస్తోంది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.